లవ్ యూ బాస్ పార్ట్ thirteen క్యూట్ లవ్ స్టోరీ. రచయిత ఎస్ఎస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? హరి సోఫా సెట్లో అయోమయంగా కూర్చొని ఉన్నాడు. తన మనసు ఏమీ పనిచేయటం లేదు. ఏమిటో ఆలోచనలు తనకి కందిరీగల్లా కనిపిస్తున్నాయి. నిహారిక, నీతో మాట్లాడి చాలా రోజులవుతుంది. ఇప్పటికీ రెండు నెలలు అవుతుంది. అసలు ఒక్కసారి కూడా నువ్వు కాల్ చేయలేదేంటి? కనీసం నిహారిక నాకు ఒక్కసారి కూడా కాల్ చేయలేదు అనుకుంటూ తనలో తాను మదనపడసాగాడు హరి. నా బిజినెస్ బిజీలో నేనున్నాను. కొత్తగా బార్ అండ్ రెస్టారెంట్ ఓపెన్ చేశాను కదా. అంత బిజీలో ఉన్నా నేను నిన్ను మర్చిపోగలిగితే కదా నిహారిక. ఎన్నిసార్లు నీ నెంబర్కి కాల్ చేసినా కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఒక్కసారి నేను వెళ్ళి రవీంద్ర గారిని కలిసి వస్తే బెటర్. అసలు ఎలా ఉన్నారో ఏమో విషయం తెలుస్తుంది అని తన మనసులో అనుకున్నాడు హరి. ఆ ఆలోచన వచ్చిందో లేదో మరుక్షణం కార్ కీస్ తీసుకున్నాడు. హడావిడిగా బయటకు వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. కార్ రవీంద్ర వాళ్ళ మాన్షన్ వైపు పరుగు పెట్టించాడు. దమయంతి గారు, మిమ్మల్ని చూడటానికి ఒకరు వచ్చారు అంటూ ఇంట్లో ఉన్న పాలేరు వచ్చాడన్నమాట. దమయంతి గారు హాల్లో సోఫా సెట్ మీద కూర్చున్నారు. దమయంతి గారు నెమ్మదిగా తల తిప్పి చూశారు. గుడ్ మార్నింగ్ ఆంటీ, ఎలా ఉన్నారు అని లోపలికి వచ్చాడు హరి. దమయంతి గారి మొహం ఒక్కసారి చూడగానే కొయ్యబారిపోయాడు హరి. దమయంతి గారి మొహం చూడగానే ఇట్టే అర్థమైపోతుంది చాలా బాధలో ఉందని. పాపం సరిగ్గా తినటం లేదేమో, సన్నగా అయిపోయింది. కూతురు మీద దిగులు ఉంటే మామూలుగా ఉంటుందా? పాపం చాలా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతుంది. నిహారిక గురించి తలంపు మొత్తం తన కూతురు గురించి ఆలోచనలే ఆమె మదిలో మెదులుతున్నాయి. సరిగ్గా నిద్రలేక కళ్ళు చుట్టూ నల్లటి వలయాలు ఏర్పడ్డాయి. ఆమెను చూసి చూడంగానే కనుబొమ్మలు ముడివేశాడు హరి. ఏంటి, ఏమైంది, అలా ఎలా ఉన్నారేంటంటే అంటూ హరి వచ్చి ఆమె దగ్గర కూర్చొని ఆమె చేతులు పట్టుకుని అడిగాడు. బాబు హరి అంటూ ఆమె ధారాపాతంగా ఏడవసాగింది. ఆమె రెండు కళ్ళు జలపాతాలను తలపిస్తున్నాయి. ధారాపాతంగా వర్షం కురుస్తున్నట్లు ఆవిడ కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. మనస్సులో ఎక్కడో హరిని చూడంగానే తన కూతురు వచ్చినంత ఫీలింగ్ కలిగింది ఆమెకు. హరి పక్కన ఉంటే నిహారిక ఎప్పుడూ నవ్వుతూనే ఉంటుంది. ఆ విషయం గుర్తుకు రాగానే ఆ తల్లి హృదయం ఇంకా వేదన చెందింది. ఆమె హృదయం కలిగి కన్నీరుగా మారి కళ్ళల్లో నుంచి బయటికి వస్తుంది. దమయంతి దేవి నిహారికను ఎంతగానో మిస్ అయ్యింది. కూతురు కనిపించలేదన్న బాధను ఆమె కలిచివేస్తుంది. తన కూతురు కనిపించగానే అమాంతం ఆమెను తన కౌగిల్లోకి తీసుకోవాలని ఉంది ఆమెకు. తన కూతురు సరిగ్గా తిన్నాదా? పట్టుపరుపుల మీద సుఖం తప్ప ఇంకేమీ ఎరుగని మహారాణి ఆ తల్లి పాపం ఏ బాధలు అనుభవిస్తుందో అన్న ఆలోచన ఆ తల్లికి రాగానే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి. నా గారాల పట్టి, నా బంగారు తల్లి ఎన్ని కష్టాలు పడుతుందో అని తన మనసు ఆమెకు చెప్పుకుంటూ భయంకరమైన అరణ్యరోదన అనుభవిస్తుంది ఆ తల్లి. నిహారిక యొక్క ఆలోచన లేకుండా ఉండలేకపోతుంది దమయంతిదేవి. నిద్రలేచినా, నిద్రపోయినా, అన్నం తింటున్నా, ఏ పని చేస్తున్నా నిహారిక ఒక్క తలంపే. అసలు ఏమైందంటీ, ఎందుకు ఏడుస్తున్నారు అంటూ తన చెయ్యి దమయంతి గారి భుజం మీద వేసి అడిగాడు హరి. దమయంతి గారి దానికి సమాధానం చెప్పలేదు. ఆంటీ, మీరు అంత స్ట్రెస్ఫుల్గా ఎందుకు కనిపిస్తున్నారు? అసలు విషయం ఏంటి నాతో చెప్పరా అని హరి మళ్ళీ దమయంతి గారిని అడిగాడు. అలా అడుగుతూ ఇల్లు మొత్తం పరికరించి చూశాడు. అవును, ఇంతకీ నిహారిక ఎక్కడ ఆంటీ? నిహారికని చూసి రెండు నెలలు అవుతుంది. నిహారిక ఇంటి నుంచి పారిపోయింది బాబు అని చెప్తూ ఏడ్చేసింది అమృతాదేవి. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిందంటీ? ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, ఇంటి నుంచి పారిపోయింది. ఆంటీ, ఏమిటి మీరనేది? నిహారిక ఇంటి నుంచి పారిపోయిందా? అసలు నాకు ఈ విషయమే తెలియదు బాబు హరి. నిహారిక తన పుట్టినరోజు రాత్రి నేను మీ అంకుల్ మాట్లాడుకునేది వినింది. మీ అంకుల్ తనకి పెళ్లి చేయాలనుకున్నారు. ఇష్టం లేని వాడితో తల వంచుకొని తాళి కట్టించుకోలేక ఎక్కడ తనకి ఇష్టం లేని పెళ్లి చేస్తారేమో అన్న భయంతో ఇల్లు వదిలి పారిపోయింది. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిందో అయితే తెలియదు. రెండు నెలల నుంచి మా నిరీక్షణ అలాగే ఉంది. రెండు నెలల నుంచి తీవ్రంగా వెతుకుతున్నాం. ఎంత వెతికినా తాను కనపడడం లేదు అని బాధపడుతూ చెప్పారు దమయంతి గారు. ఆంటీ, కరెక్ట్గా చెప్పండి, నిహారిక ఎప్పుడు వెళ్ళిపోయింది? సరిగ్గా తన పుట్టినరోజు అయిన పక్క రోజు బాబు. ఆ మాట విని హరికి షాక్ కొట్టినట్టు అయ్యింది. తన మనసులో ఆలోచనలు తిరుగుతూ వచ్చాయి. సరిగ్గా పుట్టినరోజు అయిన పక్క రోజు అంటే ఆ రోజు నా దగ్గర అంత డబ్బు అప్పుగా తీసుకుంది అంటే ఆ డబ్బు తను పారిపోవడానికి వాడుకుంది అన్నమాట. ఇదంతా నేను చేసిన తప్పు అని మనసులో బాధపడ్డాడు హరి. నిహారికకు నేను అంత డబ్బు ఇచ్చి ఉండాల్సింది కాదు. కేవలం నా వల్ల ఇప్పుడు తను ఎక్కడికో వెళ్ళిపోయింది కూడా పాపం వాళ్ళ అమ్మా నాన్నకి తెలియలేదు. ముమ్మాటికి ఇదంతా నా తప్పే అని తనని తాను నిందించుకుంటూ మనసులో మదనపడసాగాడు హరి. ఆంటీ, ఇది ముమ్మాటికి నా తప్పే అని తన యొక్క మనసులోని విషయం బయటికి పెట్టాడు హరి. ఏమంటున్నావు హరి? నువ్వు తన పుట్టినరోజు అయినా పక్క రోజు వెళ్ళిపోయింది అన్నారు కదా. తన పుట్టినరోజు పూర్తయిన పక్క రోజు నా దగ్గరికి వచ్చింది నిహారిక.
నాతో మాట్లాడి నన్ను ఒప్పించి చాలా పెద్ద అమౌంట్ నా దగ్గర అప్పుగా తీసుకుంది. ఏదో తన పర్సనల్ పని కోసం అని చెప్పింది నాకు. కానీ ఆ డబ్బు ఈ విధంగా తప్పించుకోవడానికి ఉపయోగించుకుంటుందని అస్సలు నేను అనుకోలేదు. ఇదంతా నా తప్పే ఆంటీ. ఏమిటి నువ్వనేది హరి? అవునాంటీ, నేను చెప్పేదంతా నిజం. తన ఏటీఎం కూడా నా చేతి చేతిలో పెట్టేసి వెళ్ళింది. ఇదిగోండి తన ఏటీఎం కార్డ్ అని చెప్పి అమృత గారికి ఆ ఏటీఎం కార్డ్ చూపించాడు హరి. అంటే నిహారిక ఇది మొత్తం పూర్తిగా ప్లాన్ చేసుకుని వెళ్ళిందన్నమాట అంటూ గట్టిగా అరుస్తూ బోరుమని ఏడ్చేసింది అమృత. ఆంటీ, మీకు నేను క్షమాపణలు చెప్పుకుంటున్నాను. ఇదంతా నా తప్పే. అమృత గారు హరి యొక్క భుజంపై చెయ్యి వేసి, ఈ విషయంలో నిన్ను నువ్వు నిందించుకోకు హరి. ఇందులో నీ తప్పు ఏమీ లేదు. నిహారిక పూర్తిగా పక్కాగా ప్లాన్తో చేసిన పని ఇది. దానికి నువ్వేం చెయ్యగలవు? నిహారిక ఏదో కష్టంలో ఉందని హెల్ప్ చేద్దామని అనుకున్నావు. ఇందులో అసలు నీ తప్పేమీ లేదు అని పైకంటూ ఉంటే లోపల నుంచి ఏడుపు తన్నుకు వచ్చేసింది అమృత గారికి. ఆంటీ, ఇదే నా వాగ్దానం. ఈ తప్పు నా వల్లనే జరిగింది కనుక నేనే ఈ తప్పుని సరిచేస్తాను. ఈ ప్రపంచంలో నిహారిక ఎక్కడ ఉన్నా కానీ నేను వెళ్ళి వెతికి పట్టుకు వస్తాను. హరి సమర్థుడే, ఖచ్చితంగా ఎలా అయినా నిహారికను పట్టుకోగలడు. అమృత గారికి హరి పైన ఆ నమ్మకం ఉంది. అంతటితో సీన్ కట్ చేస్తే జయదేవ్ వాళ్ళింట్లో రాత్రి ఎనిమిది కావస్తుంది. జయదేవ్ పడుకోవడానికి వెళ్లే ముందు స్నానం చేయడానికి బాత్రూంలో హాట్ వాటర్ తిప్పి వచ్చాడు. హాట్ వాటర్తో బకెట్ నిండేసరికి తన లోపలికి వెళ్ళాలని అనుకుంటుండగా తన యొక్క ఫోన్ రింగ్ అయ్యింది. ఎవరో ఫోన్ చేసింది అని చెప్పి ఫోన్ స్క్రీన్ పైన నెంబర్ చూశాడు. ఆ నెంబర్ ఎవరిదో కాదు, తన మేనేజర్ సత్యదేవిది. ఈ నెంబర్ చూడంగానే జయదేవ్ మొహంలో చిరునవ్వు వెలిసింది. ఎందుకంటే అతను కేవలం అతని మేనేజర్ కాదు, బెస్ట్ ఫ్రెండ్ కూడా. జయదేవ్ ఫోన్ ఎత్తాడు. హలో హలో జయదేవ్, నువ్వింట్లో ఉన్నావా? ఇంట్లోనే ఉన్నాను. ఏమి? నేను డైరెక్ట్గా మీ ఇంటికి వస్తున్నాను. ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. సరే, నువ్వు వచ్చేసేయ్. ఇంటి డూప్లికేట్ కీ నీ దగ్గర కూడా ఉందిగా, డైరెక్ట్గా తలుపులు తెరుచుకొని వచ్చేసేయ్. నేను కొంచెం స్నానానికి వెళ్ళి ఫ్రెష్ అవుతాను. అలాగే జయదేవ్, నేను వస్తున్నాను మరి. సరేరా, ఉంటాను మరి, బాయ్. బాయ్ బాయ్ అని కాల్ కట్ చేశారు. ఫోన్ పెట్టేశాడు జయదేవ్. తర్వాత తాను స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ఒక రెండు నిమిషాలకు అంతా సత్యదేవ్ జయదేవ్ ఇంటికి చేరుకున్నాడు. కార్ని పార్కు చేసిన ఇంజిన్ ఆఫ్ చేశాడు. కార్ డోర్ ఓపెన్ చేసి బయటికి వచ్చి లాక్ చేశాడు. తన దగ్గర ఉన్న డూప్లికేట్ కీతో మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి ఎంటర్ అయ్యాడు సత్యదేవ్. ఈ లోపల ఇంట్లో ఏం జరుగుతుంది అంటే నిహారికకు దాహం వేసింది బాగా. యాక్చువల్గా తను బెడ్రూమ్లో పడుకుంది. మంచంపై నుంచి లేచి నెమ్మదిగా నడుచుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది. వాటర్ ట్యాప్ ఓపెన్ చేసి గ్లాస్లో వాటర్ పట్టుకుంటున్నప్పుడు ఆమె సడన్గా వాటర్ ట్యాప్ నుంచి నీళ్లు పట్టడం ఆపేసింది. ఎవరో డోర్ తీసుకుని ఇంట్లోకి వెంటనే సౌండ్ వినిపించింది నిహారికకి. ఎవరా అని వంటింట్లోనికి తొంగి చూసింది. హాల్లో తలుపుల దగ్గర గుర్తు తెలియని వ్యక్తి ఎవరో అటు తిరిగి నిలబడి ఉన్నారు. అతను అటు తిరిగి ఉండటం వల్ల అతని మొహాన్ని నిహారిక చూడలేదు. తర్వాత అతను బ్లాక్ కలర్ హుడీ నెత్తిపైన వేసుకున్నాడు. నిహారికకు ఏదో అనుమానం కలిగింది. ఎవరు గుర్తుపట్టకుండా ఉండడానికి కాబోలు హుడీ వేసుకొని వచ్చాడు అని అనుకుంది నిహారిక. వీడెవడు దొంగ వెధవై ఉంటాడు అని తన మనస్సులో స్ట్రాంగ్గా ఫీలింగ్ వచ్చేసింది మన నిహారికకు. వీడి హుడి వాలకం చూస్తుంటే వీడు ఖచ్చితంగా దొంగ వెధవే అని తన మనస్సులో ఫిక్స్ అయ్యింది నిహారిక. సరే ఏం చేస్తాడో చూద్దాం అని సైలెంట్గా వెనక నుంచి చూస్తూ వెయిట్ చేస్తుంది నిహారిక. ఆ వ్యక్తి హుడి సరిచేసుకుంటూ మెట్లకి జోబులో చేతులు పెట్టుకుని పైకి వెళ్తున్నాడు. అతను మెట్లెక్కుతూ జోబులో నుంచి చెయ్యి బయటికి తీయబోయాడు. అతని జోబులో నుంచి ఏదో మరణ ఆయుధం తీయబోతున్నాడు అనే ఫీలింగ్ కలిగింది నిహారికకు. ఇది ఖచ్చితంగా కత్తి అయ్యుంటుంది అని తన మనస్సులో అనుకుంది నిహారిక. జయదేవ్కి ఏదో హాని తలపెట్టబోతున్నాడు అనే ఫీలింగ్ది ఆమెకు. ఇంకా అసలు రెండోసారి కూడా ఆలోచించలేదు మన నిహారిక. హే స్టాప్, ఆగరా దొంగ ఎదవా అని ఎవరో వెనక నుంచి గట్టిగా అరుస్తున్న సౌండ్ వినిపించింది అతనికి. ఆ సౌండ్ ఎటుపక్క నుంచి వచ్చిందో అటువైపు తిరిగి కళ్ళు పెద్దవి చేసి చూశాడు అతను. ఆ తర్వాత ఏమయ్యిందో తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.